Green and pink colour combination
Border చూడండి
ఎక్సలెంట్ ఉన్నాయి. ఇటువంటి శారీస్
ఎంత స్మూత్గా ఉంటుంది, వెయిట్లెస్గా ఉంటుంది. క్లాస్ కట్టుకున్నా కూడా లైఫ్ రావాల. చూడండి పళ్ళు.
మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ ధర్మవరంలో ఉన్నాము, జేపీ కలెక్షన్స్. ఇక్కడ బ్రైడల్ అయితే మీకు బయట కంటే వేరియేషన్ అయితే చాలా ఉంటదండి. ప్యూర్ వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఈ శారీస్ గురించి డీటెయిల్స్ అంతా అన్న అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Hi everyone, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. Thank you అండి, thank you so much ప్రతి ఒక్కరూ ఆదరించినందుకు. మీకోసం న్యూ డిజైన్స్ తెచ్చాను. ఆ 1 gram gold, 2 gram gold sarees చాలామంది హెవీ కాస్ట్లీ కావాలా, హెవీ కాస్ట్లీలో కావాలా అంటున్నారు. 20, 25, 30,000లో కావాలా అంటున్నారు. అందుకు మీకోసం అదే పనిగా మేకింగ్ చేశాను.
చాలా ఎక్సలెంట్ ఉన్నాయి శారీస్.
చూడండి,
మరి ఇవే ప్రైస్లోనే ఉంటాయి ఇక్కడ అనుకోద్దండి. స్టార్టింగ్ ఎంత నుంచి?
స్టార్టింగే 10,000 పైన ఉంటాయి, బిలో అయితే ఉండవు మన దగ్గర.
అది
ఓన్లీ ప్యూర్ kanchipattu silk sarees మాత్రమే స్టార్ట్ ఉంటాయి.
10,000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మనకి.
All India free shipping ఇస్తా.
All India free shipping.
Dharmavaram railway station near అండి. ఓల్డ్ వచ్చి అనంతపూర్ డిస్టిక్, ఇప్పుడు డివైడ్ అయిపోయింది కాబట్టి సత్యసాయి జిల్లా.
చూడండి ఎంత బాగుంది శారీ.
1 గ్రామ్ గోల్డ్ శారీ, మధ్యలో వచ్చి గోల్డ్ మేకింగ్ వస్తుందండి.
పళ్ళు ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. Bridal collections total.
Blouse
Blouse మీద కూడా మీకు డిజైన్ ఉంది. ఎంత శారీ?
ఇది 20,000 పడుతుంది.
20,000. సింగిల్ శారీ కూడా పంపిస్తారు. మీరు ఇక్కడికి వస్తే జేపీ కలెక్షన్స్ ధర్మవరంలో, near railway station.
Only 20,000 అండి శారీ.
బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉంది. కట్టుకుంటే భలే కనిపిస్తారండి మీరు, చాలా మంచిగా అయితే ఉంటుంది. సింగిల్ డిజైన్ వస్తాయి కదా.
Single design just 22,000.
22,000 రూపాయలు.
Gold zari work.
1 gram gold ఉంటుందా ఉంటుందా అని చాలామంది అడుగుతున్నారు.
లేదు, ప్యూర్ అంతే, ప్యూర్
ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ అయితే ఉంటుందన్న.
ఉంటుంది.
అసలు చూడండి డిజైన్ ఎక్సలెంట్గా ఉంది.
చూడండి
ప్యారెట్స్ అయితే ఉన్నాయి,
ఎంత పేరుగా ఉందో. పికాక్స్ ఉన్నాయి,
ప్యారెట్స్ అయితే వచ్చాయన్నమాట. పికాక్స్ ఎక్సలెంట్గా ఉంది.
Magenta border, purple border.
ఇదెంతనా శారీ?
ఇది 25,000.
25,000. ఇదే మీకు ఈజీగా 60,000 ఈ రేంజ్లో ఉంటుంది. ఇక్కడ ఓన్లీ 25,000 రూపాయలు అనమాట.
జస్ట్ 25,000 రూపీస్ అంతే.
1 గ్రామ్ అయితే పక్కా ఉంటుందండి. Pure saris,
Pure sari, handloom, only handloom.
handloom. వీటినే కంచిపట్టు ఇట్లా కూడా అంటారు కదా, కంచిపట్టు శారీస్ అనా.
ఇవి కంచిపట్టు శారీసే. మీకు అక్కడైతే కానీ 50 అబోవ్ అట్లా ఉంటాయి.
ఇది ఇంకొక variety,
Pure silver,
silver and pink colour combination.
only pure silver. ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్ ఎట్లా అట్లా సిల్వర్ అట్లా.
ఆహా, దీని మీద అంతా మీకు ఫ్లవర్స్ గులాబీలు అయితే వచ్చాయి. పళ్ళు ఇది,
బ్లౌజ్
బ్లౌజ్ మీద కూడా డిజైన్ వచ్చింది.
చూడండి ఎంత ఫేర్గా ఉందో, హెవీ స్మూత్నెస్ వస్తుంది క్లాత్. ఓన్లీ 18,000.
18,000.
ఇవన్నీ హ్యాండ్ టీచింగే అండి. ప్యూర్ సిల్వర్ వస్తుంది.
ఒకవేళ మీరు సేల్ చేసుకోవాలన్నా కూడా తీసుకొని వెళ్ళచ్చు.
నేను హోల్సేల్లోనే ఇస్తాను. Silver with copper. ఇది డిజైన్ మేకింగ్.
చూడండి అసలు ఎక్సలెంట్ ఉంది అసలు. ఈ విధంగా కొత్త డిజైన్లు అండి, కొత్త కలెక్షన్ ఇవి. ఇంకా
బ్లౌజ్
చిన్న చిన్న డిజైన్స్ వచ్చాయి.
ఇది 22,000.
22,000. బార్డర్ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఇది కంచి బార్డర్
22,000. ఇదంతా కలిసిపోయింది కదా, సెల్ఫ్ వస్తుందా ఇది?
12,000, 12,000, 12,000.
12,000.
ఇప్పుడు డిజైన్ ఎంత ఫేర్గా ఉందో. పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్గా ఇచ్చేస్తారు.
మీరు ఏమైనా మేకింగ్ చేసుకోవచ్చు.
అంతా మిక్స్ అయిపోయింది కదా, ఇది సెల్ఫ్గా కనిపిస్తుంది.
సెల్ఫ్ సెల్ఫ్ వస్తుంది.
సెల్ఫ్ వస్తుందా? ఓన్లీ 12,000.
జస్ట్ 12,000.
ఇది కూడా 1 గ్రామ్ గోల్డ్.
మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఆ రేట్కి ఇస్తాను మేము.
చాలా బెటర్ మీకు ధర్మవరంలో బ్రైడల్ కలెక్షన్స్లో జేబీ కలెక్షన్ అంటే నెంబర్ 1 అండి. చాలా బాగున్నాయి శారీస్.
మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓన్లీ 10,000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట బ్రైడల్ అయితే. చూడండి ఇది ఎక్సలెంట్గా ఉంది. ఇంకా అసలు భలే కనిపిస్తుందండి. ప్యారెట్స్ కదనా అవి. ఇక
ఈ సిల్వర్ గోల్డ్ మేకింగ్ డిజైన్ వచ్చి జస్ట్ ఓన్లీ 25,000 అంతే.
25,000. చాలా గ్రాండ్గా ఉంటుందండి.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ప్లెయిన్. చాలా మంచి మంచి కలెక్షన్స్ తెప్పించినాము.
లేదు కస్టమర్కి ఎప్పటికప్పుడు అప్డేట్ అంటారు కాబట్టి మనం ట్రెండ్ తగ్గట్టుగా డిజైన్ నేపిస్తా అంటే బాగుంటుంది.
అప్డేటెడ్ అవును. స్టాక్ అంతా కొత్తదండి, ఇంకా జస్ట్ వచ్చి ఒక 4 డేస్ అయింది. నిజంగా మంచి మంచి కలర్స్, కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉంటాయి.
హెవీ స్మూత్నెస్ వస్తుంది క్లాత్.
మెరూన్ అన్న ఇది భారీగా ఉంది అసలు. ఇదెంతనా?
16,000, జస్ట్ ఓన్లీ 16,000.
16,000 రూపాయలు.
మీకు బయట అయితే కానీ 25,000కి వస్తుంది.
ఎక్సలెంట్గా ఉందండి.
Blouse
all over design sari మొత్తం అదే విధంగా ఉంటుంది.
ఇది డబల్ కార్డ్ వస్తుంది. ఇక్కడ ప్యూర్ శారీస్ అంటే ఇలా ఉంటాయి.
ఇది ఇంకా హైలైట్ ఉందండి.
ప్యూర్ శారీస్ అంటే ఇలా వస్తాయి.
3D picture చూస్తున్నట్టు ఉందన్న దీని మీద డిజైన్. పికాక్స్ ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్ అండి. Gold and green.
పళ్ళు, Blouse
ఇదంతనా?
22,000 only.
22. మీకు ఐడియా వచ్చింటుంది బయట ఎంత కాస్ట్ అయితే ఉంటాయో. ఓన్లీ ఇక్కడ 22,000 రూపాయలు అనమాట జేపీ కలెక్షన్స్. ఈ విధంగా మంచి మంచి శారీస్ మీకు కూడా కావాలనుకుంటే వెంటనే అన్న నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా నచ్చితే శారీ స్క్రీన్ షాట్ తీసి అన్న నెంబర్కి పెట్టండి. మీకు దాని గురించి డీటెయిల్స్ కానీ ఇంకా మీరు ఏమన్నా కావాలనుకుంటే ఆన్లైన్ కూడా పేమెంట్ అయితే చేయొచ్చు అనమాట.
ఆన్లైన్ పేమెంట్ కూడా ఉంటుంది.
మీకు అంతా ట్రస్టెడ్.
సొంత మగ్గాల చేత తయారు చేయబడిన శారీస్ అన్నమాట. అసలు ఈ కలర్స్ దొరకడమే గగనం అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ ఉంటాయి.
బ్లౌజ్
చూడండి ఎంత బాగున్నాయి. ఎంత వస్తుందన్నా ఇది సారీ?
20,000 వస్తుంది.
20,000.
ఇదండి మీకోసం న్యూ శారీస్ తెచ్చాను. కలర్ కాంబినేషన్ కూడా 3D saris అండి.
3D only మన జేపీ కలెక్షన్స్లో ఇటువంటి శారీస్ అయితే లభిస్తాయండి. చూడండి ఎంత బాగుంది అసలు, 3D picture చూడొచ్చు మీరు, ఎక్సలెంట్ ఉంది.
ఎంత బార్డర్ చూడండి ఎంత.
బార్డర్ అయితే ఇంకా అసలు కిరాకండి.
నేను సిల్క్ విత్ సిల్క్ మార్క్ కూడా ఇస్తా, ప్రతి చీరకి సిల్క్ మార్క్ ఇస్తా.
అన్న వాళ్ళ దగ్గర ఏ చీర కొన్నా కూడా సిల్క్ మార్కే.
పళ్ళు,
చాలా గ్రాండ్గా అయితే ఉందండి ఇది.
బ్లౌజ్ చూడండి, జస్ట్ ఓన్లీ 20,000.
ఎంత అన్న సారీ? అండి ఓన్లీ 20,000 రూపాయలు.
బయట అయితే మీకు బయట అయితే కన్నా 35,000 నుంచి 5 to 5,000 వరకు వస్తుంది.
ఇంకా వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి ఇంకా పెరగచ్చు.
ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఓన్లీ 20K.
20,000 రూపాయలకే ఇస్తున్నారండి 3D sari.
మనకి గుడ్ will important.
చాలా హైలైట్ ఉందండి.
చూడండి బార్డర్ చూడండి ఎంత ఫేర్గా ఉందో.
ఆ బార్డర్కే పెడతారేమో మీరు చూసి ఈజీగా కొంటారండి చూసారంటే.
3D saris అండి ఇవి, జస్ట్ 20K only.
ఓన్లీ 20,000 రూపాయలు అన్నమాట. ఇది కూడా ఫ్రీ షిప్పింగే. మీరు ఫోన్పేలో అయినా పర్చేజ్ చేయొచ్చు అనమాట. ఆన్లైన్లో ఫోన్పేలో అమౌంట్ వేసి తీసుకోవచ్చు
ఎవరికైనా ఇస్తే కన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, నేను మీకు కొరియర్ పంపిస్తాను.
అంతే. ఇవన్నీ మీరు చూసేటివన్నీ 3D sari, 3D saris.
చూడండి ఇవన్నీ 3D Saris ఎంత ఫేర్గా ఉంది చూడండి.
Green and pink colour combination
border చూడండి
ఎక్సలెంట్ ఉన్నాయి ఇటువంటి శారీస్.
ఎంత స్మూత్గా ఉంటుంది, వెయిట్లెస్గా ఉంటుంది. క్లాస్ కట్టుకున్నా కూడా లైఫ్ రావాల. చూడండి పళ్ళు,
మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. నెమలి ఉంది. ఇదేమన్నా డిజైన్,
బ్లౌజ్,
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా డిఫరెంట్.
అసలు ఎక్స్పెక్ట్ చేయాలన్నా ఇట్లుంటుందండి శారీస్.
New designs, new saris,
వీడియోలో కంటే డైరెక్ట్గా వచ్చి చూసారంటే అప్పుడే తీసుకుంటారు ఇంకా.
ఇంకా ఫేర్గా ఉంటుంది.
ఇదెంతనా? ఇదెంతనా?
అంత 20,000.
ఓన్లీ 20,000 రూపాయలకే వస్తున్నాయి చీరలు.
మీకు బయట అయితే కన్నా 35 నుంచి 45 మధ్యలో వస్తాయి.
50 లోపల ఉంటుంది
పెద్ద శారీస్ అంటే ఇలాగే ఉంటాయి. మనం మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఆ రేట్ ఈ రేట్కి ఇస్తాను.
ఈ ప్రైస్కి ఇస్తున్నారు. టోటల్ అన్న దగ్గర దొరికేటివి bridal collection.
Only bridal collection మాత్రమే. చాలామంది 2000 చిక్కుతాయి, 3000 చిక్కుతాయి అంటారు. మనం అలాంటి మ్యానుఫ్యాక్చరింగ్ చేయమని శారీస్ మాత్రమే.
మంచి శారీస్ తీసుకోవాలి.
చూడండి బార్డర్ చూడండి ఎంత ఫేర్గా ఉందో.
బార్డర్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇంకా
3D saris అండి.
హైలైట్ దీనికి బార్డర్ ఎక్కువ ఇచ్చినారన్న.
అవునవును, 1 గ్రామ్ గోల్డ్ శారీస్ చూడండి.
పళ్ళు కూడా చూడండి, అసలు టచ్ చేస్తే అసలు ఫీల్ వేరే.
Just only 20K.
ఈ ప్రైస్కి ఇస్తారంటే అసలు నమ్మలేరు. వీడియో చూడనంత వరకు చూస్తే అన్న దగ్గర దొరికిపోతాయి మీకు.
ఒక్కసారి మీరు చీర తీసుకున్న తర్వాత ఫీడ్బ్యాక్ మీరే ఇవ్వాలి. చాలా ఫీడ్బ్యాక్స్ గుడ్గానే వచ్చాయండి.
అన్న వాళ్ళది కూడా ఛానల్ ఉంది, జేబీ కలెక్షన్స్ dharmavaram అని ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తే వస్తుంది. ఇంకా కింద కూడా లింక్ ఇచ్చాను, ఫాలో అవ్వండి. దాంట్లో మీకు కలెక్షన్స్ వీక్లీ అట్లా అప్డేట్ ఇస్తూ ఉంటారు.
చూడండి,
ప్రతి దాంట్లో బార్డర్ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట శారీస్కి.
యాక్చువల్లీ బయట అయితే కనుక కాస్ట్ వేరే ఉంటాయి,
మన దగ్గర మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి అన్న
20K మాత్రమే. చూడండి, పెళ్లి కూతురు అట్లా లేచి కూర్చోవాల.
అంత గ్రాండ్గా ఉన్నాయన్నమాట. చూస్తేనే ఒకసారి చూసారంటే ఇంకా పట్టుకుంటారు.
గతంలో పెళ్లి కొడుకులు ఎంత ఇస్తారు బంగారం అనాలి, ఇప్పుడు అట్లా కాదు, ఎన్ని చీరలు పెడతారు అనాలి ఉంటుంది.
ఎన్ని చీరలు ఇస్తారన్న అన్న దగ్గరికి వస్తే అట్లా ఉంటుంది అనమాట.
డిజైన్ బ్లౌజ్ కూడా విత్ డిజైన్తో వచ్చింది,
మరి మీరు చేయించుకోవాల్సిన పనుల ఇట్లానే పెట్టుకోవచ్చు.
పని కూడా లేదు.
మ్యాక్సిమం ఇట్లా పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇది అంతే కదన్నా 20,000.
అంతే.
ఇవి ఎన్ని రోజులు పడతాయన్నా 3D saris?
ఈ మేకింగ్ అయ్యాక 15 డేస్ పడుతుంది ఒకటి.
15 రోజులు. 15 రోజుల కష్టం. ఇంకా కలర్స్ ఉంటాయి కదన్నా మన దగ్గర, ఇవే కాకుండా
వస్తుంటే అయిపోతాయి అంటే దీని కలర్ వేరే వస్తుంటుంది అంతే.
ఇవి పోతుంటాయి, ఇంకా వచ్చేటివి వస్తుంటాయి.
అయిపోయినట్టు కావాలంటే మనం ఏమి చేయలేం.
తొందరగా తీసుకుంటే బెటర్.
సిల్వర్, గోల్డ్, పింక్ కలిపితే ఈ శారీ.
3 కలర్లు మిక్స్ అన్న. అసలు చూస్తే సెల్ఫ్ ఉన్నట్టుంది కానీ కలర్స్ చూడండి ఎన్ని ఉన్నాయి.
పళ్ళు చూడండి, పళ్ళలో కూడా ప్రతిదీ డిజైనే.
ప్రతి చోట ఇంచు డిజైన్ వచ్చింది.
బ్లౌజ్
ఓన్లీ 20,000 రూపాయలకి ఈ శారీస్ దొరకడం అసలు రేర్ అండి.
with silk mark,
silk mark కూడా ఇస్తారనమాట. డైరెక్ట్గా వస్తే ధర్మవరంలో రైల్వే స్టేషన్కి దగ్గర ఉంటుంది. సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. అనంతపురం కూడా ఉండింది ఇంతకుముందు డిస్టిక్ అయితే, ఇప్పుడు ప్రెసెంట్ సత్యసాయి ఆంధ్రప్రదేశ్ అండి స్టేట్.
జస్ట్ 15,000 అంతే.
15,000.
15,000.
దీనికి దానికి ఏమన్నా డిఫరెంట్?
ఏం లేదు, ఇది కుట్టు శారీ, అది 3D sari అంతే, అంతా ఒకటే.
ఓహో అంతే.
చూడండి
ఎంత గ్రాండ్గా కనిపిస్తున్నాయి కదా ప్రతిసారి, చాలా బాగున్నాయి.
బ్లౌజ్
ఓన్లీ 15,000 రూపాయలు
మీకు ఇవే 25,000 పడతాయి. జస్ట్ ఇవే 25,000 పడతాయి
బయట. ఇక్కడికి వస్తే ఒక చీర మీద మీకు ఈజీగా 10,000, 15,000, 20,000 వరకు కూడా మిగిలించుకోవచ్చు ఒక శారీ మీదే.
ఈజీ. మీరు చూడండి, ఈచ్ వన్ డిఫరెంట్ శారీస్, కలర్కి ఒకటి, డిజైన్కి ఒకటి, కలర్ కాంబినేషన్లో హెవీగా ఉండాలనే ఉద్దేశంతో నేను ఇలా మీ ముందు పెట్టానండి. చూడండి, బ్రైడల్ కలెక్షన్, ప్యూర్ శారీస్ అండి, హ్యాండ్ మేడ్.
ఇటువంటి డిజైన్స్ మళ్ళీ మీకు ఎక్కడా దొరకవు.
చూడండి డిజైన్ చూడండి ఎంత ఫేర్గా ఉందో, మధ్యలో పికాక్ కూడా వచ్చింది.
చూడండి ఎంత బాగున్నాయి అసలు.
ఇందులో మీరు ఏవైనా తీసుకోండి, 16,500 రూపాయలు అండి.
Blouse plain
plain ఇచ్చారు బ్లౌజ్.
ఎంత షైనింగ్ ఉందంటే అంత షైనింగ్ ఉంది, కలర్ఫుల్గా ఉంది చూడండి.
శారీ మొత్తం అసలు డిజైన్ ఉంది. ఏదైనా తీసుకోండి, 16,500 రూపాయలు ఓన్లీ.
అంతే, జస్ట్ ఓన్లీ
ఎంత గ్రాండ్గా ఉన్నా చూడండి.
డబల్ సైడ్ కుట్టు విత్ టిచ్చింగ్ బుట్ట.
ఇటువంటి కలర్ కాంబినేషన్స్ రేరు.
చూడండి చూడండి ఎంత ఫేర్గా ఉందో.
చిన్న చిన్న బుట్టాలు వచ్చాయి. బాబా చూడండి అసలు ఎంత గ్రాండ్గా ఉంది ఇది. పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది,
బ్లౌజ్
ప్లెయిన్ ఉంది. ఓన్లీ 16,500.
చూడండి,
అదే దాంట్లో కలర్ వేరే.
అలాగే ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది ప్లెయిన్. చీర చాలా ఫేర్గా ఉంటుంది, స్మూత్నెస్ ఉంటుంది, వెయిట్లెస్ ఉంటుంది, విత్ వ్యారంటీ ఉంటుంది. సిల్క్ మార్క్ కూడా, సిల్క్ మార్క్
వారంటీ కూడా ఉంటుంది.
వ్యారంటీ అంటే ఇప్పుడు మనకి మిక్స్ కాదు కదా, మిక్స్ అయితే కన్నా ఎట్లా లేబ్బా అనుకోవచ్చు.
అవును.
ప్యూర్ కాబట్టి గ్రాండ్నెస్ అనేది అలాగే ఉంటుంది. విత్ సిల్క్ మార్క్ ఇచ్చినాం కాబట్టి ఏ ఇబ్బంది ఏమి ఉండదు. అన్ని బుట్టీసే అండి, హ్యాండ్ టీచింగ్ ఇవి చూడండి. Silver silver gold, silver gold ఇట్లా మేకింగ్ చేసినాం. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. చీర కూడా వెయిట్లెస్. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, ఉత్త ప్లెయిన్.
ఈ విధంగా మంచి మంచి డిజైన్స్ కలిగిన శారీస్ తీసుకోవాలనుకుంటే వెంటనే జేపీ కలెక్షన్ అయితే విజిట్ చేయండి, లేదా కాంటాక్ట్ చేయండి.
బ్రైడల్ కలెక్షన్స్ అండి ఇవి
ఓన్లీ బ్రైడల్ కలెక్షన్స్ 10,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి చూసేటివన్నీ 16,500 రూపాయలు.
మాత్రమే. ఇది చూడండి, ఇది ఇంకా హెవీ గ్రాండ్నెస్గా ఉంటుంది మొత్తం.
అసలు ఇంకా రేర్, ఈ డిజైన్ అసలు రేర్. ఇంకా
పళ్ళు చూడండి, ఇది దీని స్పెషల్. ఇది మొత్తం అన్ని కుట్ట అంత హ్యాండ్ టిచింగ్ ఇది.
అంటే బార్డర్ ఉండదు కదా, అది
పళ్ళు, బ్లౌజ్
వితౌట్ బార్డర్ శారీ. ఇది మంచి కలెక్షన్ అనుకుంటాను.
చూడండి, మొత్తం అలాగా వస్తుంది. మొత్తం అంత శారీ అంతా అలాగా వస్తుంది.
ఇవి సింగిలేనా? సింగిల్ ఇది ఒకటే ఉందా?
సింగిల్, ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే.
అలా వస్తుంటాయి మరి మరి, అంత బెటర్.
ఎంత తొందరగా మీరు ఆర్డర్ పెట్టుకుంటే అంత బెటర్. ఎవరికైనా ఇస్తే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి, మేము కొరియర్ పెడతామండి. ఇది చూడండి, gold,
silver and copper అన్న gold,
silver gold blouse ఇలా వస్తుంది.
gold
చీర షైనింగ్ ఓ రేంజ్లో ఉంటుంది.
భారీగా ఉంది.
అంతా హ్యాండ్ టీచింగ్ ఇవి
ఓన్లీ 16,500.
మాత్రమే.
JP collections Dharmavaram.
చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో.
కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు కదా వీళ్ళు.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఓన్లీ 16,500 రూపీస్ మాత్రమే.
ఇవి చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చాయి.
బ్లౌజ్
ఓన్లీ 16,500కి మంచి శారీస్ ఇస్తున్నారు.
మీకు ఏమైనా నచ్చితే కానీ స్క్రీన్ షాట్ పెట్టండి, నేను కొరియర్ పెడతాను. ఫ్రీ షిప్పింగ్ అండి, ఇండియా వైడ్.
పక్కా ఇవే వస్తాయి మళ్ళీ శారీస్. మీరు ఏవి చూసారో ఏవి ఆర్డర్ ఇచ్చారో అవే వస్తాయి,
అవి రాకపోతే ఏదైనా అడగండి, ఇబ్బంది అయితే ఏం లేదు.
అంతే, ఏం లేదు, నన్నే అడగచ్చు.
చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో, ఒక్కోటి ఒక స్టైల్.
అసలు చాలా గ్రాండ్గా ఉన్నాయండి చెప్పాలంటే.
Total silver
క్వాలిటీ కూడా ఇక్కడ నుంచి చూస్తున్నా కదా, చాలా ఎక్సలెంట్ ఉంది. మీరు ఇక్కడికి వచ్చి చూసారంటే మీకు కూడా అర్థమవుతుంది.
బ్లౌజ్
ఈ కలరే నేను చూడడం లేదన్న.
వెరైటీ డిఫరెంట్గా ఉండాలి. ఎంత గ్రాండెస్గా ఉందో
ఇదే అంతే 16,500.
అంతే. బ్లౌజ్
ఈ విధంగా మంచి కలెక్షన్స్ తక్కువ ధరలో కావాలనుకుంటే బ్రైడల్ కలెక్షన్స్ వెంటనే అయితే విజిట్ చేయండి. మీకు స్టార్టింగ్ 10,000 రూపాయల నుంచి 50,000 వరకు అన్న దగ్గర అయితే శారీస్ అయితే లభిస్తాయి. ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనమాట. మీకు కావాల్సిన కస్టమైజేషన్ కూడా అన్న దగ్గర అయితే చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. ప్రైస్ అయితే మీకు 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా తక్కువ ప్రైస్ అంటే అస్సలు ఉండవు. బ్రైడల్ అంటేనే మామూలుగా ఈ రేంజ్ ఉంటేనే వర్తబుల్ అనమాట.
మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఇన్ని కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. మీకు ప్రైస్ కూడా ఎంత ఫేర్గా ఇస్తున్నామంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మీకు కావాల్సింటే మీకు అది కూడా చూపిస్తాను.
క్వాలిటీ కూడా హెవీగా ఉంటాయి శారీస్.
హెవీగా ఉంటుంది. నేను ప్రతి చీరకి సిల్క్ మార్క్ ఇస్తాను. స్టార్టింగే 10,000 పైన ఉంటాయి కానీ బిలో ఉండవండి.
అది ఇంకా ఈ క్వాలిటీ మీకు బయట కావాలనుకుంటే ఈజీగా 20,000, 30,000, 50,000 ఈ రేంజ్లో ఉంటాయి ఇవే శారీస్.
అయితే ఇవైతే
ఈవెన్
మీకు మామూలు కావాల్సింటే 10,000 అంటే కొంచెం వేరే మోడల్లో వస్తాయి, ఈ మోడల్లో రావు.
ఇవైతే 16,500 ఏదైనా తీసుకోవచ్చు.
16 ఏదైనా తీసుకోండి. మీరు స్క్రీన్ షాట్ పెడితే కానీ మీకు ఖచ్చితంగా అంటే మేము కొరియర్ చేయడం జరుగుతుంది.
ఇంకా కొరియర్ కూడా చేస్తారు. 10,000లో కావాలంటే అన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీకు వాట్సాప్లో కూడా పిక్స్ అనేవి ఇంకా కావాల్సింటే సెండ్ చేస్తారు. మీకు నచ్చిన శారీ సింగిల్ శారీ కూడా పంపిస్తారు. ఇంకా ఫ్రీ షిప్పింగ్ అండి all over India. JP collections ధర్మవరంలో ఉంది, రైల్వే స్టేషన్కి నియర్లో ఉంటుంది. ట్రైన్ దిగి ఫోన్ చేసినా కూడా రిసీవ్ చేసుకుంటారు. సత్యసాయి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. వెంటనే అన్న వాళ్ళ ఛానల్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. అలానే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.
Thank you అండి.